Hi hello, welcome to JSR media. Singareni బొగ్గు గనులను ప్రైవేట్ పరం చేయకుండా singareni సంస్థకే కేటాయించాలని కార్మిక సంఘాలు ఇచ్చిన రాజ్భవన్ ముట్టడి కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్మిక విభాగం, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాల నేతలు పాల్గొన్నారు. రాజ్భవన్ ముందు నిరసనకు దిగిన బీఆర్టీఓ నేత రాంబాబు యాదవ్, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ ఉపాధ్యక్షుడు కాపు కృష్ణ తదితరులను పోలీసులు అరెస్టు చేసి ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్కు తరలించారు.
మా బొగ్గు బ్లాకులు మాకే, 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 తెలంగాణలోని బొగ్గు బ్లాకులను, తెలంగాణలోని బొగ్గు బ్లాకులను singareni కే కేటాయించాలని మేము కోరుకుంటున్నాం. singareni లో దాదాపు 137 సంవత్సరాల నుండి మేము బొగ్గు వెలికి తీస్తున్నాం. మా బొగ్గులు మాకే కేటాయించాలనేది మా నినాదం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి కుమ్ముక్కైపోయి మా బొగ్గు బ్లాకుల్ని ప్రైవేటు వాళ్ళకి కేటాయించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆదాని అంబానీ లాంటి వాళ్లకు కట్టబెట్టడానికి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మా బొగ్గు బ్లాకుల్ని మాకే కేటాయించి మేము 43,000 మంది కార్మికులు ఉన్నాం. singareni కార్మికులం 43,000 మంది బాగు కోసం మేము పోరాటం చేస్తున్నాం. 43,000 మంది భుక్తి కోసం పోరాటం చేస్తున్నాం. 43,000 మందితో పాటుగా మా పైన ఆధారపడి బతికే వాళ్ళు దాదాపు ఇంకో 40,000 మంది ఉన్నారు. అట్లనే కాకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా మా మీద పన్నుల ద్వారా కానీ ఎట్లాగా కానీ బతికే వాళ్ళు కనీసం 1 లక్ష మంది పైన మా మీద బతికే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మా బొగ్గు బ్లాకులను మాకే కేటాయించాలి. 137 సంవత్సరాల నుండి కూడా మేము బొగ్గు వెలికి తీస్తున్నాం. మా బొగ్గు బ్లాకులు ఏమైందంటే మేము బొగ్గు తవ్వకాలు ప్రారంభించినప్పుడు ఎవరు కూడా బొగ్గు తవ్వకాలకు రాని సమయాలలో కూడా మా తల్లిదండ్రులు బొగ్గు బ్లాకులలో పనిచేసి, బొగ్గు బావిలలో పనిచేసి మా ఉత్పత్తి చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఉత్పత్తి చేస్తున్నా మేము లాభాలలో ఉన్నా కానీ 3,000 కోట్ల లాభాలలో ఉన్న singareni సంస్థని ప్రైవేటీకరించాలని చూస్తున్నారు. 3,000 కోట్ల లాభాలలో ఉంది, 37,000 కోట్ల టర్నోవర్ తోటి singareni సంస్థ ఉన్న సమయంలో బొగ్గు బ్లాకులను ప్రైవేటీకరించడం చాలా దురదృష్టకరం. కేంద్ర ప్రభుత్వం వెంటనే దాన్ని విరమించుకొని మా బొగ్గు బ్లాకుల్ని ఏదైతే singareni తెలంగాణ ప్రాంతంలో ఉన్న బొగ్గు బ్లాకులన్నింటినీ కూడా singareni కే కేటాయించాలనేది మా యొక్క అభిప్రాయం.
Hi, this is Monica. Please like, share and subscribe JSR Media.
Hello, నేను స్వాతి. JSR మీడియాకి వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.